నమస్కారం, జై శ్రీరామ్. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వస్తున్న ఒక ఫుల్ లెంత్ వీడియో. మీరందరూ కూడా ఎప్పటిలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సో ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, మా స్వగ్రామం పాలి నుంచి ద్వారకా తిరుమల అయితే నడుచుకుంటూ వెళ్ళబోతున్నాం. పాదయాత్ర అయితే చేయబోతున్నాం. పాలి అంటే తణుకుకి టెన్ కిలోమీటర్స్, అత్తిలికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే మా ఊరు అనేది ఉంటుంది. సో చాలా చిన్న ఊరు అనమాట. అక్కడి నుంచి మనమైతే ద్వారకా తిరుమల నడుచుకుంటూ వెళ్ళబోతున్నాం. డిస్టెన్స్ ఒక seventy five to eighty kilometres అయితే ఉంటుంది. ఈ యాత్ర అనేది మనకి పూర్తిగా రెండు రోజులైతే ఉంటుంది. చాలామంది ఏంటంటే వన్ డేలో కూడా ఫినిష్ చేస్తారు, కానీ మనకు అంత క్యాపబిలిటీ అయితే లేదు. సో మనం టూ డేస్ తీసుకుంటాం. నైట్ ఏంటంటే రెస్ట్ తీసుకుంటాం, మళ్ళీ డే టైంలో మనం వాకింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. అలాగా మనం మూడు రోజుల్లో ఈ యాత్ర అయితే పూర్తి చేసుకుంటాం అనమాట. ఈరోజు గురువారం, డేట్ థర్టీన్త్ పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు. మనం ఏంటంటే శనివారంకి అయితే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేలాగైతే ప్లాన్ చేసుకున్నాం ఈ యొక్క యాత్రని. సో నేను ఈ యాత్ర ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే చేశాను. ఇది fifth time or sixth time ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. ఇది ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ టైం. కాకపోతే మధ్యలో ఒక టూ ఇయర్స్ అయితే గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది అయితే తెలీదు. అప్పుడున్న స్టామినా మనకు అలా ఉందా లేదా, అయినా చేంజ్ వచ్చినాయి అనేది అయితే తెలీదు. జాబ్ పర్పస్ తర్వాత మహబూబ్ నగర్ వెళ్ళాను. సో అక్కడ టూ ఇయర్స్ ఏంటంటే అక్కడే అలా అయిపోయింది. మనకి జాబ్స్లో సరిగ్గా లీవ్స్ కట్ట దొరకక. సో ద్వారకా తిరుమల అయితే నడుచుకుంటూ ఎప్పుడు వెళ్ళలేదు. బైక్ మీద చాలాసార్లు వెళ్ళాం, కానీ నడుచుకుంటూ ఈ టూ ఇయర్స్ అయితే వెళ్ళలేదు. తర్వాత ఆ స్వామి దయ మన మీద ఉండి మళ్ళీ ఈ సంవత్సరం మనకైతే ఈ యొక్క అదృష్టం అనేది దొరికింది. నడుచుకుంటూ వెళ్తున్నా, యాత్ర అనేది స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ అత్తిలి దగ్గరలో ఉన్నాం. అత్తిలి ఇంకో వన్ టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఈ యాత్రలో మీలో కూడా చాలామంది అయితే చేసి ఉంటారు. నడుచుకుంటూ కూడా చాలామంది ద్వారకా తిరుమల వెళ్ళుంటారు. అలాగే అందరికీ ఒక చిన్న డౌట్ ఉంటుంది, ఇది ద్వారకా తిరుమల అంటే మనకి తిరుపతి అయితే కాదు, ఇది వెస్ట్ గోదావరిలోనే ఒక చిన్న వెంకటేశ్వర స్వామి గుడి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. దీన్నే ఇంకొంతమంది ఏంటంటే చిన్న తిరుపతి అని కూడా అంటారు. అలాగే మన మెయిన్ తిరుపతి ఎక్కడైతే ఉందో దాన్ని పెద్ద తిరుపతి అంటారు. చాలామంది ఈ యొక్క గోదావరి స్టేట్ డిస్ట్రిక్ట్స్లో దీన్ని చిన్న తిరుపతి అయితే చెప్తారు. గుడి కూడా చాలా బాగుంటుంది. మనకి అక్కడ పెద్ద తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో ఇక్కడ చిన్న తిరుపతిలో కూడా స్వామివారి అయితే మూర్తి అంతే బాగుంటుంది. సో అక్కడ గుడి కూడా బాగుంటుంది, మనకి అన్నదానం జరుగుతుంది. సేమ్ తిరుపతిలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా మనకి అదే విధంగా అయితే అన్నీ కూడా స్వామివారికి అయితే జరుగుతూ ఉంటాయి. మీకు ఈ వీడియోలో మొత్తం అయితే చూపిస్తా. ఇప్పుడు సమయం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. మనం ఆల్మోస్ట్ అత్తిలికి దగ్గరలో అయితే ఉన్నాం. ఒక వన్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఈరోజు మన టార్గెట్ ఏంటంటే ఉంగుటూరు అయితే రీచ్ అవ్వాలి.
ఉంగుటూరు రీచ్ అయ్యి ఉంగుటూరులో అయితే రెస్ట్ తీసుకోవాలి. ఈ రోజుకి మనకున్న టార్గెట్ అయితే ఇదే. టార్గెట్ అయితే ఎక్కువే ఉంది, అది మనం చేరుకోవాలంటే కాసేపు వీడియోని ఆపేసి నడవాలి. సో మధ్యలో కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను తీస్తా. సో చూడండి, కంప్లీట్ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఫస్ట్ టైం అయితే ఒక బ్లాగింగ్ అనేది ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైం కాదులేండి, ఆల్రెడీ మన ఛానల్లో ఒక బ్లాగ్ ఉన్నట్టుంది. మనం సలేశ్వరం వెళ్ళాం, గుర్తుందా మీకు? ట్వంటీ త్రీలో ట్వంటీ ఫోర్లోనో సలేశ్వరం వెళ్ళాను. సో అది కూడా చేసి పెట్టా, దానికి కూడా మంచిగానే వచ్చింది. ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయితే చూశారు. ఎంతమంది చూసినా వాళ్ళైతే హ్యాపీ చూశారు. సో దీనికి కూడా మంచిగానే సపోర్ట్ వస్తుంది అనుకుంటున్నా. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. పదమూడు వందల పైగా సినిమాలు చేసి గిన్నీస్ బుక్లో తనదంటూ ఒక స్థానం దక్కించుకున్న హాస్య బ్రహ్మ బ్రహ్మానందం గారు మనకి అత్తిలిలో తెలుగు లెక్చరర్ కింద అయితే పనిచేశారు. ఆయన పనిచేసిన కాలేజ్ అనమాట ఇది, S V S S arts and science college. ఇది మనకి inter plus degree college. So మనకి ఈ కాలేజ్లోనే బ్రహ్మానందం గారు అయితే తెలుగు లెక్చరర్ కింద టెన్ ఇయర్స్ పనిచేశారంట ఆయన. సో ఆయన ఇక్కడ పనిచేస్తున్నప్పుడు ఎవరు కూడా ఇక్కడ ఊహించి ఉండదు ఆయన అంత గొప్ప స్థాయికి వెళ్తారు అనేసి. సో ఆయన అయితే ఈ కాలేజ్లో పనిచేశారు. ఎప్పుడైనా ఒకసారి ఈ కాలేజ్ లోపల కూడా మీకైతే చూపిస్తా. అత్తిలి అంటే మా అందరికీ గుర్తొచ్చే మరొక విషయం అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. చాలా అద్భుతంగా అయితే షష్ఠిని నిర్వహిస్తారు. అంగరంగ వైభవంగా ఈ షష్ఠి అనేది జరుగుతుంది. అత్తిలి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఈ షష్ఠి గురించి మనం చెప్పాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఎవరైనా దూరం నుంచి ఈ యొక్క వీడియోని చూస్తే మీరైతే ఈ షష్ఠికి అత్తిలి రావడానికి అయితే ప్లాన్ చేసుకోండి. మీరైతే డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే అంత అద్భుతంగా అయితే మనకి షష్ఠి అనేది జరుగుతుంది. ఈ నెల నవంబర్ ఇరవై ఆరు నుంచి షష్ఠి అనేది మనకి ప్రారంభమవుతుంది. షష్ఠి మహోత్సవాలు చాలా అద్భుతంగా అయితే చేస్తారనమాట. ఊరేగింపులు కానీ, జాతరలు కానీ, తీర్థం, అక్కడ ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా అయితే మనకి షష్ఠి అంతా ఉంటుంది. ఒకప్పుడు ఏంటంటే షష్ఠిని నెల రోజులు చేసేవారంట, కానీ కాలక్రమేణా అది తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు పది నుంచి ఒక పదిహేను రోజులు చేస్తున్నారు. సో ఎవరైనా రావాలి అనుకుంటే ఎగ్జాక్ట్గా ట్వంటీ సిక్స్త్ నవంబర్న మీకు కుదరకపోయినా సరే డిసెంబర్ టెన్త్ లోపు కూడా మీరైతే ప్లాన్ చేసుకోవచ్చు. మీరైతే ఖచ్చితంగా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. షష్ఠి అనేది చాలా బాగా జరుగుతుంది. అలాగే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు కూడా మీ మీద అయితే ఉంటాయి. కాబట్టి కుదిరితే రావడానికి అయితే ప్లాన్ చేసుకోండి. మనం ఏంటంటే జస్ట్ ఇప్పుడే అత్తిలి క్రాస్ చేసాము. టైం వచ్చేసి టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో మన జర్నీ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ టూ అవర్స్ అయితే అవుతుంది. సో ఈ జర్నీలో చాలామంది అయితే నాకు ఇప్పటిదాకా కలిశారు. ఎంతోమంది ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కూడా నడుచుకుంటూ అయితే వెళ్తున్నారనమాట. చాలామంది వెళ్తారు. తణుకు నుంచి, రాలింగి నుంచి, రామేశ్వరం, జుత్తిక, మల్లిపూడి, ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి చాలామంది నడుచుకుంటూ అయితే మనకి ద్వారకా తిరుమల అయితే వెళ్తారు. ఈ యాత్ర అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మనమైతే కంటిన్యూస్గా ఆగకుండా వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి నడుస్తూనే ఉన్నాము. One hour forty five minutes నడుస్తూనే ఉన్నాము. ఎందుకంటే మనం సాయంత్రానికి అయితే ఉంగుటూరు చేరుకోవాలి. కంటిన్యూస్గా నడుస్తావా అంటే నడవలేము. మధ్యలో మనం బాదంపూడి ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర అయితే రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం. సో ఇంక అక్కడ దాకా అయితే నడుచుకుంటా వెళ్ళిపోవాల్సిందే. ఇవాళ మనకి తగ్గట్టే ఎండ కూడా గట్టిగానే ఉంది. క్లైమేట్ ఎలా ఉంటేనే బాగుంటుంది. వర్షం పడ్డం కన్నా ఇలా ఎండగా ఉండడమే మనకి బాగుంటుంది అనమాట. కొంచెం అడుగు అయితే ఫ్రీగా పడుతుంది. వర్షం కురిస్తే మనం ఈ యాత్రను అయితే ఇంత సాఫీగా అయితే పూర్తి చేయలేము, చాలా ఇబ్బంది పడతాం. సో మళ్ళీ మనం ముందు అయితే కలుసుకుందాం. బాదంపూడి ముత్యాలమ్మ తల్లి గుడి గుడి కూడా చాలా బాగుంటుంది, మీకు చూపిస్తా. ఒక్కసారి మీరైతే దీన్ని గమనించండి. ఇదేంటంటే శ్మశాన వాటిక. సో కైలాస వనం, మొయ్యేరు కైలాస వనం దీని పేరు. ఇక్కడ మొత్తం శివుడికి సంబంధించిన ఫొటోస్ అనేవి మనకి వాల్ పేపర్స్ కింద అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం చూడండి, ఇది ఒక హిందూ శ్మశాన వాటిక. కానీ దీని మీద కూడా మనకి వేరే మతాలకి సంబంధించిన, క్రైస్తవ మతానికి సంబంధించిన కొన్ని కొటేషన్స్ అనేవి మీకు ఆల్రెడీ నేను ముందు చూపించా.
మన హిందువులు ఎంత సెక్యులర్ భావంతో ఉన్నదనేది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట ఇది. సో ఇదంతా చూడడానికి ఎంతో బాగుంది, కానీ స్టార్టింగ్లో ఆ రెండు ఫొటోస్ ఎందుకు ఉన్నాయి, ఆ రెండు మూడు కొటేషన్స్ ఎందుకు ఉన్నాయి అనేది నాకైతే అర్థం కావట్లేదు. సో మొయ్యేది నుంచి ఎవరైనా ఈ వీడియోని కనుక చూస్తే కొంచెం నాకు చెప్పండి, సో దాని వెనకాల ఉన్న మీనింగ్ ఏంటనేది. చూసారు కదా, మన హిందువుల్లో ఉన్న పరమత సహనం అనాలా దీన్ని, లేదా సెక్యులరిజం అనాలా, ఎందుకు అసలు ఎంత ఎలాగా. బట్ ఆంధ్రాలో సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ ఇదే ఉంది. ఎక్కడికక్కడ అన్యాయంగా అక్రమంగా ఈ చర్చెస్ అనేవి కన్స్ట్రక్షన్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా సహజంగా జరగట్లేదు, ఇదంతా కూడా మత మార్పిడి మాఫియాల వల్ల అయితే జరుగుతూ ఉంది ఆంధ్రాలో. మనం చూసుకున్నాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రాలో ఎన్ని దేవాలయాల మీద ఎన్ని రకాల దాడులు అనేవి జరిగినాయో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. రామతీర్థంలో శ్రీరాముడి శిరశ్ఛేదనం, అంతర్వేదిలో రథం దగ్ధం, ఇలాగ ఎన్నో దేవాలయాల ధ్వంసం అనేది మనం ఆంధ్రాలో చూసాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. ఆంధ్రాలో అంటే క్రిస్టియానిటీ చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. మొన్న ఒక ఫోటో చూసాను నేను, ఒక పోస్ట్ అనమాట. దాని అర్థం ఏంటంటే ఇండియాలో ఉన్న చర్చెస్ అనమాట. అంటే ఇండియాలో మొత్తం ఎన్ని చర్చెస్ ఉన్నాయి, ఏ స్టేట్లో ఎన్ని చర్చెస్ ఉన్నాయి అనేది. ఆంధ్రాలోనే దగ్గర దగ్గర ఆరు వేల చర్చెస్ అనేవి ఉన్నాయి. అందులో ఎన్ని అఫీషియల్ ఎన్ని అన్అఫీషియల్ కూడా మనకి తెలీదు. సో భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ చర్చెస్ అయితే ఉన్నాయన్నమాట. ఆ పోస్ట్ అనేది నా దగ్గర ఉంటే మీకు స్క్రీన్ మీద వేస్తా, లేదంటే లేదు నేను ఎతుకుతా, దొరికితే కనుక స్క్రీన్ మీద మీకు అయితే ఆ పోస్ట్ వేస్తా. హిందువులకి ఎందుకు ఇంత పరమత సహనం, ఇంత పరమత సహనం మనకు లేదు? ఎందుకంటే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మన హిందూ దేవీ దేవతల ఫొటోస్ కానీ స్లోగన్స్ కానీ మంత్రాలు ఇలాంటివి ఏవి కూడా వాళ్ళ యొక్క చర్చెస్లో కానీ మసీదుల్లో కానీ ఉండడానికి వాళ్ళైతే యాక్సెప్ట్ చేయరు, అంగీకరించరు. అసలు వాళ్ళు వాటిని దగ్గరికి కూడా రానివ్వరు. కానీ మన హిందువులు మాత్రం ఇళ్లల్లో సాయిబాబా ఫోటోలు పెట్టుకుంటాం, అల్లా ఫోటోలు పెడతాం, నెక్స్ట్ మనకి క్రిస్టియన్ ఫొటోస్ కూడా మనం పెట్టుకుంటాం. అలాగే చాలామంది ఏంటంటే వెహికల్స్ మీద కూడా యేసు ప్రభు ఫోటోలు, మేరీమాత ఫోటోలు, హిందువులే వీళ్ళంతా కూడా. మళ్ళీ మతం మారిపోయిన క్రిస్టియన్స్ అయితే కాదు, హిందువులే. ఒక పక్కన లక్ష్మీదేవి ఉంటుంది, ఒక పక్కన వినాయకుడు ఉంటాడు, మరో పక్కన అల్లా ఉంటాడు, ఇంకో పక్కన యేసు ప్రభు ఉంటాడు. హిందువులకి ఎంత పరమత సహనం అయితే అవసరం లేదు. దీనివల్లే మనం చాలా అయితే కోల్పోయాం. ఎన్నో వందల వేల దేవాలయాన్ని ఈ యొక్క పరమత సహనం వల్ల మనం కోల్పోయాం. మన పూర్వీకుల్లో కూడా చాలామందిని ఈ యొక్క పరమత సహనం వల్ల, ఈ సెక్యులరిజం వల్ల అయితే మనం కోల్పోయాం.
అప్పుడు ఆఖరికి హిందూ శ్మశాన వాటికల మీద కూడా ఈ యొక్క పరమతాల చిహ్నాల ఫోటోల అట్లా ఏమనాలి అసలు అవి అక్కడ ఎందుకు ఉన్నాయో నాకైతే అర్థం కాలేదు. సో మొయ్యూరు నుంచి ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తే మీకు దాని గురించి అయినా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫ్యూ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చూశాను, మన రిఫ్లెక్షన్ ఛానల్ అమోఘ్ దేశపతి అన్న ఒక వీడియో అయితే పెట్టాడు. అన్న ఒక టెంపుల్కి వెళ్ళాడంట. ఆ గుడి మీదే మనకి ముస్లింకి సంబంధించిన చిహ్నాలు అనేవి ఉన్నాయి, అలాగే క్రైస్తవులకి సంబంధించిన చిహ్నాలు అనేవి కూడా మనకి ఆ యొక్క టెంపుల్లోనే కలిపి కట్టారు, ఇంటిగ్రేట్ చేసి కట్టారు. సో మీకు ఆ వీడియో కుదిరితే దాని యొక్క లింక్ అనేది మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇన్స్టాగ్రామ్లోనూ యూట్యూబ్లోనూ చూశాను, అమోఘ్ దేశపతి అనేది ఒక వీడియో చేసి పెట్టాడు. హిందువులకి ఎంత సెక్యులర్గా ఉండాల్సిన అవసరం లేదబ్బా, ఎప్పుడైనా సరే మన హిందువులం ఆ సెక్యులరిజం అన్న ఒక దుప్పటిని తీసి పక్కన పెట్టాలి. హిందువులు హిందువుల కింద బతకండి, వేరే మతాల వాళ్ళని గౌరవించండి, కానీ తీసుకొచ్చి వాళ్ళని నెత్తి మీద పెట్టుకోవాల్సిన అవసరం అయితే మనకి డెఫినెట్గా లేదు. మనకి మొన్నే పెహల్గామ్లో అటాక్ అనేది జరిగింది. అది కేవలం మతం ఆధారంగా హిందువుల మీద జరిగిన దాడి అనమాట. అదొక ఉగ్రదాడి అయితే కాదు. హిందువుల్ని నాశనం చెయ్యాలని కంకణం కట్టుకుని అక్కడ హిందువుల్ని మాత్రమే టార్గెట్ చేసి ప్యాంట్ విప్పి మరి ఆడికి సుంతి అయిందో లేదో చెక్ చేసుకుని వాడి యొక్క మతాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత మాత్రమే చంపారు. అది అఫీషియల్స్ కూడా క్లియర్గా అయితే మనకి కన్ఫర్మ్ చేశారు, అది మతం ఆధారంగా జరిగిన ఉగ్రదాడి. అలాగే మనకి రీసెంట్గా హైదరాబాద్లో ఒక డాక్టర్, ఆడి పేరంటే గుర్తు రావట్లేదు, ఆడు కూడా ఒక ముస్లిమే. ఆడేంటంటే చైనా వెళ్ళి ఎంబీబీఎస్ చేసి ఇప్పుడు మన హైదరాబాద్లో కొన్ని రకాల ఎక్స్పెరిమెంట్స్ అనేది ఏం చేస్తున్నాడు. రైసనా ఏదో ఉంది దాని పేరు, ఒక రకమైన మెడిసిన్ అది. వాడి ప్లాన్ ఏంటంటే ఆ మెడిసిన్ని హిందువులు తినే ప్రసాదాల్లో అలాగే తీర్థాల్లో కలిపి దగ్గర దగ్గర లక్ష నుంచి లక్ష యాభై వేల మంది హిందువుల్ని చంపాలనేది ఆడొక ప్లాన్ అనమాట. ప్రస్తుతం ఇది ట్రెండింగ్ టాపిక్ అనమాట. ఢిల్లీలో జరుగుతున్న కారు బాంబు దాడి వీటన్నిటితో ఇంటర్లింక్ అయి ఉన్నాయి మొత్తం ఇవన్నీ కూడా. సో హిందువులు అయితే ఒకసారి గమనించుకోవాలి. కాకపోతే మన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏంటంటే ఈ యొక్క మారణ హోమాన్ని జరగకుండా ఆపింది. ఆ కారు బాంబు దాడిలో కూడా కొంతమంది అయితే చనిపోవడం జరిగింది. పదమూడు మంది అనేసి అంటున్నారు, ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదని కూడా అంటున్నారు. పదమూడు మంది అయితే ఇప్పటిదాకా ఉన్న వార్తల ప్రకారం ఆ బాంబు దాడులు అయితే చనిపోవడం జరిగింది. సో మన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కనుక ముందే దీన్ని కనిపెట్టకపోయి ఉంటే ఇంకా ఎంతోమంది చనిపోయేవారు. దగ్గర దగ్గర మూడు వేల కేజీల పేలుడు పదార్థాలు కూడా దొరికినాయి అంట. ఇక్కడ హైదరాబాద్లోనేమో వి డాక్టర్, ఆడు ఒక ముస్లిం, ఆడి పేరు గుర్తు అవడానికి ఎగ్జాక్ట్గా. సో స్క్రీన్ మీద అయితే మీకు ఆడి పేరు కూడా ఇస్తాను, ఫోటో కూడా వేస్తాను.
చూడండి ఇలా ఉన్నది అబ్బా బయట హిందుత్వాన్ని ఎలా అంతం చేయాలి అన్న ఒక మైండ్, ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు. అందులో చాలా వరకు సక్సెస్ కూడా అవుతున్నారు. కానీ ఆర్ఎస్ఎస్ మోదీ గారు ఉన్నంత వరకు మనకైతే సేఫే. సో వాళ్ళని కాపాడుకోవాల్సిన ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ బాధ్యత అయితే మనదే. దానికోసం మనం పెద్దగా చేయాల్సింది అయితే ఏమీ లేదు. ఓటు మన చేతుల్లో ఉన్న ఒక బ్రహ్మాస్త్రం అనమాట. దాన్ని మనం సరిగ్గా వినియోగించుకుంటే సరిపోతుంది. కాబట్టి హిందువుల్లో కొంచెం ఈ పరమత సహనం తగ్గి హిందూ మీద గౌరవం పెరగాలని పూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలకి కూడా దాన్ని అయితే అలవాటు చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ధర్మానికి మనం గౌరవం అనేది ఇవ్వాలి, మన ధర్మాన్ని మనం పాటించాలి. అంటే మన ధర్మాన్ని మనం ఎక్కడో కింద పెట్టేసి ఇతర మతాన్ని వాళ్ళని ఏంటంటే తలన ఇప్పుడు దాకా మోసింది చాలు, ఎక్కడైనా సరే కిందకి దింపి పెడదాం, వాళ్ళకి గౌరవం ఇవ్వండి, అక్కడ దాకే ఉంటేనే మంచిది. లేదంటే ముందు రోజుల్లో అది మనకి ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను చూసి ఈ విషయం అయితే చెప్తున్నా. సమయం పావుతక్కువ పన్నెండు అవుతుంది. ఇప్పుడే ముప్పత్తపాడు శివాలయంలో నిత్య అన్నదానం జరుగుతుంటే అక్కడ భోజనం అయితే చేశాను. ఈ యాత్రలో వెంకటేశ్వర స్వామి మనకి ఏదో ఒక రూపంలో ఈ విధంగా అయితే కడుపు నింపేస్తాడు. మనం స్పెషల్గా ఒక దుక్కుకు వెళ్ళాలి, రెస్టారెంట్కి వెళ్ళాలి, హోటల్కి వెళ్ళాలి, అక్కడే తినాలి అన్న ఇదైతే ఏమీ లేదు. వెంకటేశ్వర స్వామి ఏదో ఒక రూపంలో మనకి ఆ టైంకి కడుపు అయితే ఆయన నింపుతాడు. మాకు ఎప్పుడూ కూడా ఈ విధంగా అయితే జరుగుతూనే ఉంటుంది. నాలుగైదు సంవత్సరాలు బట్టి వెళ్తున్నాం కాబట్టి ఏదో ఒక రూపంలో ఆయన మనకి చాలామంది ఏంటంటే ఈ యాత్రలో మనకి ఫ్రూట్స్ ఇస్తారు, పళ్ళు ఇస్తారు, జ్యూసెస్ ఇస్తారు, డ్రింకులు ఇస్తారు, చాలామంది పిలిచి భోజనం పెడతారు. సో ఏదో ఒక విధంగా మనకి కడుపు అయితే ఆ వెంకటేశ్వర స్వామి నింపుతాడు. సో ఇప్పుడే భోజనం అయితే చేసా. అన్నదాత సుఖీభవ. ఇలాగా ప్రతిరోజు కూడా మన హిందూ దేవాలయాల మీద ఎన్నో అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. హిందూ దేవాలయాలలో ఎన్నో వేల వేల మంది కదలండి, లక్షల కోట్ల మంది కడుపులైతే హిందూ దేవాలయాలు ప్రతిరోజు నింపుతున్నాయి. చిన్న చిన్న గ్రామాల్లో కూడా మనకి నిత్య అన్న సమారాధనలు అయితే జరుగుతాయి. అక్కడ కూడా ఒక యాభై నుంచి వంద మంది కడుపు అయితే ఆ దేవాలయం ప్రతిరోజు కూడా నింపుతుంది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. సో మనం ఇంకా మన యాత్రని మళ్ళీ తిరిగి అయితే ప్రారంభించాం. పిప్పల దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకొక రెండు మూడు కిలోమీటర్లు పిప్పల అయితే మనం చేరుకుంటాం. అలా జాయిగా నడుచుకుంటూ సాయంత్రానికి ఉంగుటూరు అయితే మనం రీచ్ అవ్వాలి.
సమయం ఇప్పుడు పన్నెండు నలభై అవుతుంది, దగ్గర దగ్గర పావు తక్కువ ఒంటి గంట అవుతుంది. పిప్పల దాటామన్నమాట. మనకు ఒక దాత కూల్ డ్రింక్ అయితే దానం చేశారు. కూల్ డ్రింక్ దాత సుఖీ భవ, వారిని వారి కుటుంబాన్ని ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలి. సో ఇలాగ మనకి యాత్రలో ఎవరొకరు ఏదో ఒకటైతే దానం చేస్తూనే ఉంటారు. అన్నదానాలు జరుగుతూ ఉంటాయి, పళ్ళ దానాలు జరుగుతూ ఉంటాయి, ఇలా కూల్ డ్రింక్ దానాలు, బిస్కెట్ బ్యాగ్ దానాలు చాలానే జరుగుతూ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి ఇంకా ఈ పిప్ప వరకు వచ్చాను. ఇప్పటికే నాకు దగ్గర దగ్గర ఒక యాభై మంది అయితే తగిలి ఉంటారు అనమాట. అంటే వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళు కూడా కలిశారు. సో చాలా చాలా ఊర్ల నుంచి అయితే మంది వస్తూ, ఎందుకంటే ఇవాళ లక్షవారం గురువారం. సో ఇవాళ రేపు సాయంత్రానికి అయితే కొండకి చేరుకుని దర్శనం అయితే ప్లాన్ చేసుకుంటారు. వీళ్ళంతా కూడా అంతే, సాయంత్రానికి ఉంగుటూరు అయితే రెస్ట్ తీసుకుంటారు. సో మనం కూడా సాయంత్రానికి అయితే ఉంగుటూరు చేరుకోవాలి. సో ముందు చాలామంది వెళ్తున్నారు, వెనకాల కూడా వస్తున్నారు. సో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ముందు కూడా చాలామంది అయితే వెళ్తున్నారు. మొత్తానికి ఇప్పుడు సమయం అయితే నాలుగు అవుతుంది. పాదంపూడి ముత్యాలమ్మ తల్లి గుడికి అయితే చేరుకున్నాం. మార్నింగ్ తొమ్మిదింటికి మనం అయితే జర్నీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు నాలుగు అవుతుంది, దగ్గర దగ్గర ఐదు గంటలు. ఈ ఐదు గంటల్లో మనం ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అయితే కంటిన్యూస్గా నడుస్తూనే ఉన్నాం. ఒక హాఫ్ అన్ అవర్ మధ్యలో భోజనం చేయడానికి ప్లస్ చిన్న చిన్న గ్యాప్స్ గ్యాప్స్ అయితే తీసుకున్నా, వాటర్ తాగడానికి, సమ్ జ్యూసెస్, సో అలాంటివి తాగడానికి కొంచెం గ్యాప్ తీసుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ తీసేసిన. మార్నింగ్ ఫోర్ అవర్స్ అయితే మనం కంటిన్యూస్గా అయితే నడిచాము, four and half hours. So మొత్తానికి ఇప్పుడు అయితే అంటే మనం బాదంపూడి ముత్యాలమ్మ తల్లి గుడికి అయితే చేరుకున్నాం. మొహం నిండా కంప్లీట్గా డస్ట్ అనమాట వెహికల్స్ వల్ల. సో ఈ గుడి అయితే చాలా పెద్దది. మీకు అమ్మవారిని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. సో గుడి అయితే చాలా పెద్దది, ఇది కొత్తగా కట్టిన గుడి అనమాట. ఒక వన్ టూ ఇయర్స్ ఇంకా అబోవ్ అవ్వచ్చు, బట్ రీసెంట్గానే కట్టిన గుడి ఇది. సో ఈ గుడి చాలా పెద్దది, ముత్యాలమ్మ తల్లి గుడి. సో అమ్మవారి మూల విగ్రహం అనమాట. మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా నేనైతే చూపిస్తా. అలాగే ఈ గుడి ప్రాకారం కూడా చాలా పెద్దది. ఇక్కడ ఎంతోమంది మనలాగే రెస్ట్ తీసుకుంటున్నారు ఇక్కడ చాలామంది.
ఈరోజు గురువారం కదా, సో ఎంతోమంది అయితే ఈరోజు ఈ యొక్క పాదయాత్రను అయితే స్టార్ట్ చేశారు రకరకాల గ్రామాల నుంచి. సో వాళ్ళంతా కూడా ఇక్కడైతే కాసేపు రెస్ట్ తీసుకుంటారు. సాయంత్రానికి ఉంగుటూరు వెళ్ళేలాగైతే ప్లాన్ చేసుకుంటారు. సో మనం కూడా అదేవిధంగా అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. మీకు అమ్మవారిని కూడా నేనైతే ఇప్పుడు చూపిస్తా. సో ఇక్కడ ముత్యాలమ్మ తల్లిని అయితే మనం చూడొచ్చు. అమ్మవారిని దర్శనం చేసుకోండి మీరు కూడా. బాదంపూడి ముత్యాలమ్మ తల్లి చాలా ఫేమస్ అన్నమాట అమ్మవారు. ఇక్కడ ఎంతోమంది మొక్కులు మొక్కుకొని నైవేద్యాలు కూడా అమ్మవారికి అయితే సమర్పించుకుంటారు. ఈ గుడి అయితే చాలా పెద్ద గుడి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఫ్యాన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఛార్జింగ్కి సాకెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. కాసేపు ఇక్కడ మనం మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకుని ఒక half an hour to one hour అయితే ఇక్కడ మనం రెస్ట్ తీసుకుందాం. సో మళ్ళీ ఉంగుటూరులో అయితే కలుద్దాం. జై శ్రీరామ్. ఫైనల్గా మనమైతే ఉంగుటూరు అయితే రీచ్ అయ్యాం. టైం వచ్చేసి అరౌండ్ ఏడు పావు ఏమవుతుంది. సో ఇక్కడైతే మనం టిఫిన్కి అయితే ఆగామన్నమాట. ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకున్నాం. ఇది తినేసి కొంచెం వాటర్ తాగి ఉంగుటూరులో అయితే నైట్కి రామాలయంలో స్టే చేయాలి. సో మిగతాదంతా రామాలయంకి వెళ్ళాక అయితే మాట్లాడుకుందాం. ఇప్పటికి టిఫిన్ చేద్దాం. నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం మనం వచ్చేసి ఉంగుటూరు రామాలయం అయితే ఉన్నాము. ఈ రామాలయం ఏంటంటే కొంచెం హైవేకి కొద్దిగా లోపలికి ఉంటుంది. చాలా చాలామంది ఏంటంటే అక్కడ ముందు ఉన్న రామాలయాల్లో బయటే ఉన్నారు. కానీ ఇక్కడ ఈ రామాలయం ఏంటంటే ఖాళీగా ఉంటుంది. అసలు ఎవరైతే ఇక్కడ మనకి ఉండరు. నేను నాతో పాటు ఒక ఈ గుడి దగ్గర అయితే ఎవరు లేరు. ఉన్నాయి. ఇది గుడిలో ఒక మండపం అన్నమాట. ఇక్కడ మనం పడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మనకి పైన ఫ్యాన్స్ కూడా ఉన్నాయి, అలాగే లైట్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఈ స్టేజ్ అయితే మనం స్టార్ట్ అవ్వాలి. ఈరోజు మనం ఒక half of the journey nearly ఒక thirty to thirty five kilometres forty kilometres వరకు కవర్ చేసి ఉంటాము. పాలి నుంచి మొదలయ్యి పాలి, అత్తిలి, ఉదాలపాలెం, మొయ్యేరు, ముప్పత్తుపాడు, పిప్పర, చిలకలపాడు, పెంటపాడు, గూడెం, బాదంపూడి ఇవన్నీ దాటుకుని మనం ఉంగుటూరుకి అయితే వచ్చాము. రేపు ఉదయం ఇక్కడి నుంచి మన ప్రయాణం అయితే జరుగుతుంది. సో ఇవాళ బాడీ అయితే బాగా అలసిపోయింది. ఇప్పుడు అలా పడుకుంటే ఐదు నిమిషాలు మనకైతే ఎప్పుడు కూడా కష్టం చేసే వాళ్ళకి నిద్ర అనేది చాలా త్వరగా అయితే పడుతుంది. ఈ రోజుకి ఇదే వీడియో.
ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోయింది అనుకుంటున్నా. సో రేపు జర్నీ ఏంటనేది పార్ట్ టూ కింద అయితే రిలీజ్ చేస్తా. సో అది మీరైతే మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ మీద ఒక కన్నేసి అయితే ఉంచండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఆ వీడియో పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, మీరైతే వెతుక్కోవాల్సిన అవసరం లేదు. సో ఇదంతా కూడా నేను మొబైల్లో రికార్డ్ చేస్తున్నా. ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువ ఉండడం వల్ల క్లారిటీ అనేది అంతగా లేదు. I hope you guys are understand. So ఈ రోజుకైతే ఇది వీడియో. అందరికి.
జై శ్రీరామ్.